నాకున్న ఇన్ఫర్మేషన్ మా రిలేటివ్స్తో, ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఆయుర్వేదిక్ చెప్పారు. ప్రీవియస్ నుంచి ఇక్కడ డయాగ్నోస్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళని తెలిసిన తర్వాత ఇంకా ఇంకా థ్రష్ అనేది బాగా పెరిగింది. సార్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా దాన్ని ముందుకు తీసుకుని పోవడానికి ప్రయత్నిస్తాను.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ధనంజయ్, కాళహస్తి నుంచి వస్తున్నాను.
మీకున్న సమస్య ఏంటి?
మా డాడీకి ఓరల్ Cancer సార్. ఇది రీఅకరెన్స్ సెకండ్ టైం అయింది. ఫస్ట్ టైం Cancer వచ్చినప్పుడు కీమోథెరపీ, రేడియోథెరపీతో క్యూర్ చేశారు. మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మళ్ళీ రీఅకరెన్స్ అయింది. సో నీ రీసెంట్గా పి పెట్ స్కానింగ్ తీసిన తర్వాత ఈ ఓరల్ Cancer మళ్ళీ అనేది అదే ప్లేస్లో మళ్ళీ రీఅకరెన్స్ అయిందని డాక్టర్ చెప్పారు. సో సైమల్టేనియస్గా నాకు తెలిసిన రిలేటివ్స్ సజెషన్ చేసింది ఏంటంటే ఇంగ్లీష్ మెడిసిన్తో పాటు ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్స్ కూడా యూజ్ చేయడం వల్ల తొందరగా క్యూర్ అవుతుంది అని చెప్పారు. సో నేను ఆ ప్రీవియస్గా పెట్ స్కానింగ్ తీసుకుని వెళ్ళినప్పుడు తర్వాత ఇది ఇంకా క్యూర్ అవ్వదు, రీఅకరెన్స్ అయింది అని చెప్పిన తర్వాత నాకున్న ఇన్ఫర్మేషన్ మా రిలేటివ్స్తో, ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఆయుర్వేదిక్ చెప్పారు. దాని తర్వాత నేను యూట్యూబ్లో మొత్తం సెర్చ్ చేశాను అన్నమాట. చేసిన తర్వాత రీసెంట్గా పిఎంసి ఫౌండేషన్ వాళ్ళు ఈ యూట్యూబ్ ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఆకుల నాగేశ్వరరావు సార్ గారు ఇలాగా అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసినప్పుడు వాళ్ళు ఫోర్త్ స్టేజ్లో ఉన్న క్యూర్ అయిందని తెలిసింది. సో దాంతో ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్తో ఈ ఫౌండేషన్ చేరుకున్నాను ఈరోజు. చాలామంది ఎవరైతే క్యూర్ అంటే ప్రీవియస్ నుంచి ఇక్కడ డయాగ్నోస్ చేసుకుంటా ఉన్నారో వాళ్ళని తెలిసిన తర్వాత ఇంకా ఇంకా ట్రస్ట్ అనేది బాగా పెరిగింది. సో వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉన్నాను. సో ఎలాగా అండ్ సస్టైన్ అవ్వాలి. సో ఈ Cancer, ఈ ఓరల్ Cancer వచ్చినప్పుడు ఇంకా నాకు తెలిసిన అతను కూడా థ్రోట్ Cancer అతను వచ్చాడు. సో అతను అతను ఎలా డయాగ్నోస్ చేస్తున్నాడు, అతను ఫోర్త్ స్టేజ్ నుంచి ఎలా తగ్గుంటూ వస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. సో డాక్టర్ సజెషన్ కోసం వెయిట్ చేస్తున్నాను. సార్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా దాన్ని ముందుకు తీసుకుని పోవడానికి ప్రయత్నిస్తాను.
మీకు మీ ఫాదర్కి ఖచ్చితంగా ఓరల్ Cancer తగ్గాలని దేవుని వేడుకుంటున్నాను. Thank you very much.
Thank you for the P M C Foundation share grateful information to us.
చూసారండి, మరి చాలామంది పిఎంసి యూట్యూబ్ ఛానల్లో మన Health ఛానల్ ఉంది, దాన్ని చూసి మరి ఈ హాస్పిటల్ గురించి తెలుసుకుని రావడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.